హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? ఇవాళ మన రెసిపీ వచ్చి చికెన్ గ్రేవీ కర్రీ. Half kilo చికెన్తో చికెన్ గ్రేవీ కర్రీని ఏ విధంగా చేయాలో నేను ఈరోజు మీకు చూపిస్తాను. తప్పకుండా వీడియో మొత్తం చూసేయండి. దీనికోసం అయితే నేను హాఫ్ కిలో చికెన్ శుభ్రంగా కడిగి ఒక గిన్నెలోకి తీసుకున్నాను. కడిగి తీసుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇందులో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాక రుచికి తగినంత కారాన్ని కూడా వేసుకోవాలి. అలాగే రుచికి తగినంత ఉప్పును కూడా వేసుకోవాలి. ఉప్పు, కారం అలాగే ఆయిల్ మూడింటిని వేసిన తర్వాత ఆ మూడు చికెన్కి బాగా పట్టేలాగా మనం చేత్తో కలుపుకుంటే చికెన్ ముక్కలకి అయితే బాగా పడుతుంది. చేత్తో ఇలా బాగా కలుపుకొని దీని మీద మూత పెట్టి ఫ్రిడ్జ్లో కానీ లేదంటే బయట అయినా సరే ఒక టూ అవర్స్ పాటు ఆర్ వన్ అవర్ ఉంచుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత జీలకర్ర, మిరియాలు, అలాగే దాల్చిన చెక్క, ధనియాలు, ఒక ఎండుమిర్చి వేసుకొని వీటిని వేయించుకోవాలి. ధనియాలు వేసాను ఒక టేబుల్ స్పూన్, అలాగే ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, తర్వాత ఒక ఎండుమిర్చి, తర్వాత దాల్చిన చెక్క, ఒక టేబుల్ స్పూన్ మిరియాలు వేసుకొని వీటన్నింటిని బాగా దోరగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత వీటిని అయితే పొడి చేసుకొని పెట్టుకోవాలి మనం మిక్సీలో. చల్లారిన తర్వాత పొడి చేసుకోవాలి. తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఇందులో జీడిపప్పు అలాగే ఉల్లిపాయలు వేసుకొని వేయించుకోవాలి. జీడిపప్పు ఉల్లిపాయలు వేయడం వల్ల మనకి కొంచెం గ్రేవీ ఎక్స్ట్రా వస్తుంది, గ్రేవీ బాగా ఎక్కువ వస్తుంది అనమాట. తర్వాత ఉల్లిపాయలు జీడిపప్పు వేగిన తర్వాత టమాటా ముక్కలను కూడా వేసుకోవాలి. ఒక రెండు టమాటాలను ముక్కలుగా కట్ చేసి వేసుకొని వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి పచ్చివాసన పోయేంత వరకు. ఇలా బాగా దగ్గరగా అయిపోయి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకొని దీన్ని కూడా మనం మిక్సీ పట్టుకోవాలన్నమాట చల్లారాక. తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని, ఆల్రెడీ మనం చికెన్లో ఆయిల్ వేసాం కదా, ఆయిల్ చూసుకొని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక నాలుగు ఎండుమిర్చి పచ్చిమిర్చిల్ని కట్ చేసి వేసుకోవాలి. ఇలా పచ్చిమిర్చి ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం ముందుగా మనం పచ్చిమిర్చి ఫ్రై అయిన తర్వాత ముందుగా మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇలా మిక్సీ పట్టించుకోవాలి. ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. తర్వాత ముందుగా మిక్సీ పట్టిన టమాటో, ఉల్లిపాయ అలాగే జీడిపప్పు పేస్ట్ ఉంది కదా, వీటన్నింటినీ కలిపి ఈ మసాలాలన్నింటినీ బాగా వేయించుకోవాలి. అంటే మనం ఆల్రెడీ వేయించి రుబ్బాం కాబట్టి ఎక్కువసేపు వేయించాల్సిన అవసరం అయితే లేదు. జస్ట్ నూనె బయటికి పైకి తేలే వరకు ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ అలాగే ఉల్లిపాయ, టమాటో, జీడిపప్పు ఈ మూడు పేస్టులు కూడా ఇలా ఆయిల్ పైకి తేలే వరకు వేయించాక ఇందులో మనం ముందుగా మ్యాగ్నేట్ చేసి పెట్టిన చికెన్ ఉంది కదా, ఆ చికెన్ అయితే ఇందులో వేసేసుకోవాలి. వేసేసుకొని మంటని హై ఫ్లేమ్లో పెట్టి గరిటెతో ఇలా కలుపుతూ బాగా ఉడికించుకోవాలి. ఇలా దగ్గర ఉండి మంటని హై ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి. ఉంచుకొని ఇలా గరిటెతో కలుపుతూ ఈ చికెన్ అయితే మసాలాల్లో కలిపి వేయించుకోవాలి. ఇలా ఒక ఐదు నిమిషాలు వేయించిన తర్వాత మనం పొడి చేసి పెట్టాం కదా ధనియాలు, మిరియాలు అవి, ఆ పొడిని ఇందులో వేసేసుకోవాలి.
ఆ పొడిని కూడా వేసేసుకొని ఇలా చికెన్ మొత్తం పట్టేలాగా దాన్ని కూడా గరిటతో ఇలా కలుపుకోవాలి. కలుపుకొని సిమ్ని మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకోవాలి. ఇప్పుడు సిమ్ని మీడియం ఫ్లేమ్లో తరువాత తర్వాత ఇందులోకి కరివేపాకు రెమ్మల్ని వేసుకోవాలి. ఒక నాలుగైదు కరివేపాకు రెమ్మల్ని అయితే వేసుకోవాలి. కరివేపాకు వేయడం వల్ల చికెన్ బాగుంటుంది. కరివేపాకు కూడా వేసి ఒకసారి ఇలా కలిపిన తరువాత సిమ్ని మీడియం ఫ్లేమ్లోనే ఉంచి దీనిపైన మూత పెట్టుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని మనం మగ్గించుకుంటే మసాలాలన్నీ చికెన్కి బాగా పడతాయి. ఇలా ఆయిల్ పైకి తేలే వరకు మగ్గించిన తర్వాత ఇంకొకసారి దీన్ని గరిటెతో కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి వాటర్ని అయితే మనకి గ్రేవీ ఎంత కావాలో చూసుకొని వాటర్ అయితే వేసుకోవాలి. అంటే మనకి చికెన్ గ్రేవీ వచ్చి మరీ పలుచగా ఉండకూడదు, మరీ చిక్కగా ఉండకూడదు, మీడియంలో ఉంటే టేస్ట్ బాగుంటుంది. నేనైతే రెండు గ్లాసులు వాటర్ వేసాను అరకిలో చికెన్కి. మిక్సీ గిన్నెలో వేసాను. మిక్సీ గిన్నెలో మసాలాలు రుబ్బాం కదా, అదే మిక్సీ గిన్నెలో రెండు గ్లాసులు వాటర్ వేసి అయితే వేసాను. చూసుకొని వేసుకోవాలి వాటర్. ఇదే టైంలో మనకి ఉప్పు కారం సరిపోయలేదో చూసుకొని ఒకవేళ సరిపోలేనట్టు అనిపిస్తే ఈ టైంలో వేసుకొని మనం చికెన్ ఉడికించుకున్నా బాగానే ఉంటుంది. ఈ టైంలో మనం రుచి చూసుకుంటే సరిపోతుందన్నమాట. అండ్ తర్వాత వాటర్ వేసిన తర్వాత దీనిపైన రుచి చూసాక మూత పెట్టుకొని అయితే ఉడికించుకోవాలి. ఆయిల్ పైకి తేలే వరకు ఉడికించుకోవాలి. చూడండి, ఆయిల్ పైకి తేలి చికెన్ కర్రీ బాగుంది కదా. ఇదే టైంలో మనకి ముక్క ఉడికిందో లేదో కూడా చూసుకుంటే బాగుంటుంది. చూసిన తర్వాత కొత్తిమీరతో అయితే ఇలా గార్నిష్ చేసుకొని, కొత్తిమీర కూడా కొంచెం ఈ వేడిలో మగ్గిపోతుంది. కొత్తిమీర కూడా వేసాక ముక్క ఉడికిందో లేదో చూసుకోవాలి. చూడండి, గ్రేవీ రెండు గ్లాసుల వాటర్ నాకు అర కేజీ చికెన్కి అయితే సరిగ్గా సరిపోయింది. ముక్క కూడా బాగా ఉడికిపోయింది. ఇంతేనండి చికెన్ గ్రేవీ కర్రీని చేసుకోవడం. ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Okay, thanks for watching. Bye bye.